హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఒక్కొక్కసారి మనం చేసే పనుల వల్ల అవతల వాళ్ళని మనం ఇబ్బంది పెడుతున్నాము, మనకు మంచి జరుగుతుంది అని మనం అనుకుంటాం. కానీ మనం చేసే పనుల వల్ల అవతల వాళ్ళకు మేలు జరుగుతూ ఉంది. మన వేలుతో మన కళ్ళే మనం పొడుచుకుంటున్నాము అని మనకు తెలియదు. అది తెలిసే లోపల మొత్తం కూడా మన చేతుల్లో ఏమీ కూడా మిగలదు. ఈరోజు కూటమి ప్రభుత్వంలో పాలన చూస్తుంటే అదే విధంగా అనిపిస్తోంది. redbook రాజ్యాంగం అని పేరు చెప్పి రెడ్ బుక్లో అందరి పేర్లు నోట్ చేసుకుంటున్నాను, మేము అధికారంలోకి వస్తే వాళ్ళందరి అంతు చూస్తాను అన్న లోకేష్ బాబు గారు అధికారంలోకి వచ్చాడు. redbook పాలనను అమలు చేస్తున్నాడు. వైసీపీ నాయకులపై కేసులు పెడుతున్నారు. వైసీపీ నాయకులపై కేసులు పెడుతూ వాళ్ళని జైలులోనూ తోస్తున్నారు, వాళ్ళని ఇబ్బందుల పాలు చేస్తున్నారు. కానీ పది నెలల ఈ కూటమి ప్రభుత్వ పరిపాలన చూసుకుంటే వైసీపీ నాయకులపై ఎన్ని కేసులు పెట్టారో వైసీపీ నాయకులు కూడా అంతే ఇదిగా రాటు తేలిపోతున్నారు. tdp ప్రభుత్వంపై, కూటమి ప్రభుత్వంపై వాళ్ళు ఎక్కడ కూడా తగ్గట్లేదు. వాళ్ళు తిరగబడుతున్నారు. బంతిని గోడకేసి కొడితే అది ఎంత స్పీడ్గా వెనక్కి వస్తుందో అంతే స్పీడ్గా వాళ్ళని ఎంత ఇబ్బంది పెడితే వాళ్ళు అంతే ఎక్కువగా కూటమి ప్రభుత్వాన్ని ఎదిరిస్తున్నారు. ఎక్కడ కూడా వైసీపీ నాయకులు భయపడట్లేదు. నిర్భయంగా మీరు చేసే తప్పులను వాళ్ళు ఎత్తి చూపుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నిలబెట్టమని వాళ్ళు తిరగబడుతున్నారు. ఇంకా మీరు కేసులు పెడుతుంటే మీరు పెట్టిన కేసులను ప్రజల్లో తెలియజేస్తున్నారు. ఇవంతా కూడా redbook రాజ్యాంగం పేరుతో లోకేష్ బాబు వైసీపీ కార్యకర్తలను, వైసీపీ నాయకులను ఇబ్బంది పెడుతున్నాను అని అనుకుంటున్నాడు. కానీ తన వేలితో తన కంటినే పొడుచుకుంటున్నాను అని ఆయన అనుకోవట్లేదు. నిన్న ఒక సభలో మాట్లాడుతూ గత పది నెలల్లో తాను కనిగిరికి సిబీజీ కోసం ఎంతో నేను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అభివృద్ధి చేస్తున్నాను, కంప్రెస్డ్ బయోగ్యాస్ ప్లాంట్ కోసం తీసుకొచ్చి అది వాడుకునే గ్యాస్ కంపెనీ అయినా దీనిపై తప్పుడు ప్రచారం చేసి తప్పుడుగా వాళ్ళు వైసీపీ నాయకులు కావచ్చు, ఇతరులు కావచ్చు, దీన్ని ప్రజల్లోకి తప్పుడు సంకేతాలు తీసుకెళ్తున్నారు. అటువంటి వాళ్ళను రెడ్ బుక్లో నోట్ చేసుకుంటాను అని మళ్ళీ అని ఆయన అంటున్నారు. అయ్యా లోకేష్ బాబు గారు, మంచి పరిపాలన చేసే వ్యక్తి విమర్శలు కూడా తీసుకోవాలి. ఆ విమర్శలకు సమాధానం చెప్పే ప్రయత్నం చేయాలి. కానీ నేను అరెస్టులు చేస్తాను, రెడ్ బుక్లో నోట్ చేసుకుంటాను అని అంటే ఒక గదిలో పెట్టి పిల్లిని కొడితే ఆ పిల్లి కూడా పులి అవుతుంది అనే సామెత మీరు వినే ఉంటారు. ఈరోజు వైసీపీ నాయకులను గత పది నెలలుగా మీరు కేసులు పెడుతూ లోపల దోస్తుంటే వైసీపీ నాయకులు ఎక్కడైనా భయపడుతున్నారా? జగన్మోహన్ రెడ్డి అంతకంత రెట్టింపుతో వాళ్ళకి ధైర్యాన్ని నింపుతున్నాడు. మీరు చేసే తప్పులను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు.
ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలే మీరు చూశారు. ysrcp అన్ని ఎంపీటీసీ జడ్పీటీసీలను కైవసం చేసుకుంది అంటే దానికి కారణం మీరు చేసే తప్పులు. మీరు గత పది నెలల్లో వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టారో వాళ్ళు రాటు తేలిపోయారు. మీరు పోలీసులతో వాళ్ళకి ఫోన్ చేసి ఎమ్మెల్యేలతో మాట్లాడించి బెదిరించినా కానీ వాళ్ళు భయపడటం లేదు, జగన్మోహన్ రెడ్డికే సపోర్ట్ చేస్తున్నాము అని వాళ్ళు చెప్పారంటే వైసీపీ నాయకులు ఎంత రాటు తేలిపోయారో, ప్రభుత్వంపై పోరాడడానికి వాళ్ళు ఎంత సిద్ధపడ్డారో మీకు అర్థమయ్యిందా ఇప్పటికైనా అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. అవతల వాళ్ళను ఇబ్బంది పెడుతున్నాము, redbook రాజ్యాంగాన్ని అమలుపరుస్తూ అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టి నేను సంతోషిస్తున్నాను అని మీరు అనుకుంటున్నారు, కానీ మీ వేలుతో మీ కంటిని మీరు పొడుచుకుంటున్నారని మీకు తెలియట్లేదు. అది తెలిసే లోపల ఆ కన్ను ఉండదు, మీ అధికారం మీ చేతుల్లో ఉండదు, అధికారం వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఉంటుంది. తర్వాత పరిణామాలు చాలా చింతించాల్సి ఉంటుంది. కాబట్టి లోకేష్ బాబు గారు, మీకు చాలా మంచి భవిష్యత్తు ఉంది. మంచి భవిష్యత్తుని మీరు సద్వినియోగం చేసుకోండి. మంచి భవిష్యత్తు కోసం మంచి పునాదులు వేసుకోండి. రాష్ట్రంలో మంచి పరిపాలన అందించి ప్రజల మెప్పు పొందండి. మీరు ఇచ్చిన ఎన్నికల హామీలపై దృష్టి పెట్టండి. ఎప్పుడు ఎన్నికల హామీలను నెరవేరుస్తామో ప్రజలకి నిర్భయంగా చెప్పండి. మీరు చేసే పనులను వైసీపీ నాయకులు విమర్శిస్తే వాటిని సద్విమర్శగా తీసుకోండి. వాళ్ళపై కేసులు పెట్టడం కాదు, ఆ వాళ్ళు చెప్పే మాటల్ని తిప్పుకొట్టే ప్రయత్నం చేయాలి. వైసీపీ నాయకులు చెబుతున్నది తప్పు, మేము మంచి చేస్తున్నాము ప్రజలకి, మేము ప్రజల ముందుకు వెళ్తున్నాము అని మీరు చెప్పగలగాలి. ఈరోజు మీరు ప్రజల్లోకి వచ్చే దమ్ము కానీ ధైర్యం కానీ మీకుందా? గత పది నెలల మీ కూటమి ప్రభుత్వ పరిపాలనలో ఒక ఇంటి దగ్గరికి వెళ్ళి నేను మళ్ళా ఫలానా మంచి పని చేశాను, నేను ఇచ్చిన హామీలు నెరవేరుస్తున్నాను అని చెప్పుకోగలరా? ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు ఇచ్చిన హామీలు వంద, మీరు చేస్తున్న పని అయితే కనీసం ఒకటి కూడా లేదు. ఆ విధంగా ఉంది పరిస్థితి. మీరు పింఛన్లు నాలుగు వేల రూపాయలు పెంచి ఇచ్చాము అని మీరు అనుకుంటున్నారు. ఎంతమంది పింఛన్లు కోత విధించారో మీకు తెలియట్లేదు. మేము మూడు సిలిండర్లు ఇస్తున్నాము సంవత్సరానికి అని మీరు అనుకుంటున్నారు. ఇచ్చింది ఒక సిలిండరే అయినా ఆ ఒక్క సిలిండర్ కూడా ఎంతమందికి ఉచితంగా ఇచ్చారు అని మీకు అర్థం కావట్లేదు. ఎంతమంది గ్యాస్ కంపెనీల దగ్గర సిలిండర్ మాకు రాలేదు అని కంప్లైంట్లు ఇస్తున్నారో అది అర్థం చేసుకునే ప్రయత్నం మీరు చేయట్లేదు. అని ఇబ్బందులు పెడుతున్నాము అని మీరు అనుకుంటున్నారు, కానీ మీ కంటితో మీ వేలు పొడుచుకుంటూ మీ చేజేతలార మీరు ప్రభుత్వాన్ని చేజార్చుకోవచ్చు అని ప్రజలు అనుకుంటున్నారు. మీరు చేసే పనుల వల్ల అవతల వాళ్లకు చెడు జరుగుతుందని మీరు అనుకుంటున్నారు, కానీ అవతల వాళ్ళు బలోపేతం అవుతున్నారు అని మేమంటున్నాం. ఇది తెలుసుకుంటే మీకు మంచి జరుగుతుంది, తెలుసుకోకపోతే అది మీ ఇష్టం, దానికి మేమేమి చేయలేమని మేమంటున్నాం. జై హింద్.